నల్లూరు లక్ష్మీనారాయణ భట్టాచార్యులు గారు.
ఇక నా వర్ణనాంశం ఏంటంటే, నేను పనిచేసింది ఒక ఎయిడెడ్ పాఠశాల. ఆ పాఠశాల పేరు సనాతన వేదాంత నిష్ఠాశ్రమ ఉన్నత పాఠశాల.
బా బా బా, ఎంత గొప్ప పేరు ఎప్పుడు చూడలేదు.
అది పంతొమ్మిది వందల యాభై మూడులో స్థాపించారు. అది క్రమేణా కూడా ఉన్నత విలువలతో ఉండి దాదాపు రేపర్లకు పది కిలోమీటర్ల దిగువన ప్రాంతంలో ఒక పల్లెటూరు. ఆ పాఠశాలలో ఉన్నత విలువలతో విద్యను అందిస్తున్న సమయంలో ఈ కాన్వెంట్లు, ఈ ఇంగ్లీషు మోజుల్లో పడి అందరూ కూడా రేపల్లె పట్టణానికి వెళ్ళిపోతున్నారు. అందుకని గత ఏడాది ఆ పాఠశాలలో ఐదుగురు మాత్రమే ఉపాధ్యాయులు మిగిలితే ఐదుగురు ఉపాధ్యాయుల్ని ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసింది మేనేజ్మెంట్. దాదాపు ఆ మేనేజ్మెంట్కు రెండు కోట్ల ఆస్తి ఉంది. దాన్ని ఏం చేయాలి అని ఆలోచించి ఆర్ఎస్ఎస్ వాళ్ళకి ముప్పై సంవత్సరాలకు లీజుకి ఇచ్చింది.
ఎవరికండి?
ఆర్ఎస్ఎస్ శిశు విద్యా మందిరాలు వాళ్ళు పాఠశాల నడపబోతున్నారు.
Very good, very good.
ఇందుకు కారణం ఏంటంటే, అందుకే నా వర్ణాంశంగా నానాటను మాతృభాషను పోనాడెడు బడుల తీరు పోయెడు విలువల్ ఈ నా వర్ణన అంశమున్ మీ నచ్చిన పద్యమందు మేలుగొ చెప్పుడి.
మళ్ళీ అంశం అయితే మళ్ళీ ఇంచుమించు అదే. telugu భాష నానాటికి తీసికట్టు నాగం పుట్టు అన్నట్టుగా తయారైంది. దాని మీద పద్యం చెప్పండి, అదే కదా.
గురువు గారు ఇందాక మాట్లాడుతూ మధ్యలో ఒక ఆపాడండి ఒక చోట. మా స్కూల్ మా టీచర్లందరినీ స్కూల్ క్లోజ్ చేసి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేశారు. మా స్కూల్కి ఐదు కోట్ల రూపాయలు ఆస్తి ఉంది అన్నాడు.
రెండే రెండే రెండే
ఆ రెండు కోట్లు ఉంది అన్నాడు. రెండు కోట్లు ఆస్తి ఉంది, వీళ్ళకైనా పంచాడేమో అనుకున్నా నేను. అంటే ఆపటం వల్ల కూడా ప్రమాదం ఉంది శబ్దాన్ని.
అదే కదా,
వ్యక్తి వికాసము నందగ శక్తి నొసంగునది భాష సర్వజనులకున్.
అంతే హాయిగా ఉంది. వ్యక్తి వికాసమునందగా శక్తి నొసగున్నది,
శక్తి నొసంగునది భాష సర్వజనులకున్.
శక్తి నొసంగునది భాష సర్వజనులకు. వ్యక్తి వికాసమునందగా శక్తి నొసంగునది భాష సర్వజనులకు.
సుక్తిని బడి వాన చినుకు,
ముత్యపు చిప్పలో ఆ వాన చినుకు పడితే ముత్యంగా మారుతుంది.
సుక్తిని బడి వాన చినుకు
సుక్తిని బడి వాన చినుకు,
మౌక్తికమై మెరసి తాను మాన్యతగొనదే.
మంచి అలంకారం అండి, మంచి అలంకారం. వాన చినుకు ముత్యపు చిప్పలో పడితే అది కూడా మౌక్తి మౌక్తికంగా అంటే ముత్యంగా మారిపోతుంది కదా అని.
మౌక్తికమై మెరసెతాను
ఆనే శుక్తి శుక్తినబడి శుక్తినిబడి వాన చినుకు మౌక్తికమై మెరసి తాను మాన్యతగొనదే.
వాన చినుకు మౌక్తికమై మెరసెతాను మాన్యత కొనదే.
నల్లూరి లక్ష్మీనారాయణ భట్టాచార్యులు గారు.
Very good, very good. ఇందులో సగం పేరే రాశారు భట్టాచార్య అని, మొత్తం పేరు చెప్పేసింది ఈవిడ. అది సంగతి కదా.
మీరు రెండు మూడు సార్లు వారి గురించి చెప్పారుగా వేదిక మీద.
ముందు
వ్యక్తి వికాసమునందగ శక్తి నొసంగునది భాష సర్వజనులకున్ సుక్తినిబడి వాన చినుకు మౌక్తికమై మెరసి తాను మాన్యతగొనదే.
మంచి పద్యం అండి, చక్కని కవిత్వం, మంచి అలంకారం ఇందులోను.